నరంపేటలో టిఆర్ఎస్ పార్టీ ప్రెస్ మీట్ కోఆర్డినేటర్ తక్కలపల్లి రవీంద్రరావు మాట్లాడుతూ మున్సిపాలిటీ ఎన్నికలలో టిఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్న పట్టణ ప్రజలు జీర్ణించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం పురుత భాగంలో భాగంగా లక్ష్మి బోర్వెల్స్ వారి వెనుక ఉండి వారిచే మాట్లాడిస్తున్న కాంగ్రెస్ నాయకులు ఈ మున్సిపాలిటీ ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టణ ప్రజలు తమ ఓటు హక్కు అయినా ఓటు ద్వారా తగిన గుణపాఠం చెప్తారని ఇకనైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆచితూచి ఆలోచించి మంచి ఏమిటో చెడేమిటో తెలుసుకొని మాట్లాడాలన్నారు ఈ కార్యక్రమంలో చెన్నారావుపేట మండల అధ్యక్షుడు బాలన వెంకన్న మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బత్తిని శ్రీనివాస్ బిఆర్టీయు జిల్లా అధ్యక్షులు గోని యువరాజ్ జక్కా అశోక్ షానబోయిన రాజ్ కుమార్ నాయని వేణుచంద్ అన్న చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు తొలుత ఈ సాయంకాల వేళ నమస్కారం తెలుపుకుంటూ ఈరోజు పత్రిక అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిన సందర్భం మీరు చూస్తూ ఉన్నారు ఈరోజు మధ్య మధ్యాహ్నం కాంచలి మార్నింగ్ నుండి ఏదైతే మున్సిపల్ ఎన్నికల ఎన్నికల్లో నర్సంపేట మున్సిపాలిటీ మీద ఎన్నికల నోటిఫికేషన్ వెలువడ్డ నాటి నుండి నేటి వరకు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల అవకాశాలు పెరుగుతూ నర్సంపేట పట్టణ ప్రజల ప్రజలు ప్రశాంత వాతావరణంలో శాంతియుతమైన వాతావరణం నర్సంపేటలో ఉండాలి అందుకు తగ్గట్టుగా ఉండే ప్రతినిధులనే ఎన్నుకోవాలి ఆ ఎన్నుకునే ప్రతినిధులు బీఆర్ఎస్ స్థానంలోనే ఉన్నారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ వైపు నుండి బరిలో ఉన్న అభ్యర్థులను బీఆర్ఎస్ పార్టీ వైపు బరిలో ఉన్న అభ్యర్థులను పోల్చుకుంటే ఈ ప్రశాంత శాంతియుత నర్సంపేట వాతావరణం అభివృద్ధికి సంక్షేమ ఫలాలకు నాంది పలికే పాలకవర్గం బీఆర్ఎస్ స్థానంలో ఉందని చెప్పి రాజకీయ విశ్లేషకులు కానీ మేధావులు కానీ విద్యార్థులు కానీ యువకులు కానీ ఈరోజు చర్చించుకుంటూ బీఆర్ఎస్ ప్యానల్ గెలుపు కోసం నిశ్శబ్ద విప్లవం వస్తున్న ఈ తరుణంలో నిలవరించే ప్రయత్నాలు అధికార కాంగ్రెస్ పార్టీ రోజుకో రకమైన ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చిన నాటి నుండి కూడా ఏదో రకమైన బెదిరింపులకు బలవంతాలకు భయపెడతాలకు అంటే వాళ్ళు చేస్తున్న దందాలు కానీ కబ్జాలు కానీ వాళ్ళు వ్యవహరిస్తున్న తీరును ప్రజలు అంటే చీదరించుకుంటూ వాళ్లకు ప్రజలు దూరం అవుతున్నారన్న దాన్ని గ్రహించి మాకు అధికారం ఉంది మేము ఏదైనా చేయగలం అనే దాంట్లో బెదిరింపుల వైపు వెళ్ళారు డిఆర్ఎస్ అభ్యర్థులే బరిలో ఉండరు కావచ్చు మేము ఏకపక్షమైన విజయం మాకు వరిస్తుందన్న మీ అంటే మాంసలో పగటి కళలు కన్నా వారికి ప్రత్యర్థులను చూసినా వెమ్మటే వణుకుబుట్టి ఈరోజు అవకాశాలను ఏ విధంగానైనా బీఆర్ఎస్ వైపు ఉండొద్దు వైపు ఉండాలన్న ఎత్తుకడలో భాగంగా ఈరోజు ఒక కొత్త డ్రామాకు తెరలేపారు పరోక్షంగా వెనకాల ఉండి తెరలేపి కానీ ఈరోజు అక్కడ అధికారికంగా మిగులు లేపింది అని చెప్పి కూడా మళ్ళీ నిర్ధారణ కూడా వాళ్ళు కల్పించడం కూడా జరిగింది ఏదైతే శ్రీలక్ష్మి బోర్వెల్ యజమాని మోహన్ రెడ్డి గారు సరే వారికి వారు బోర్వెల్ వ్యాపారం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఏ ప్రజాప్రతినిధి అధికారంలో ఉన్నా ప్రజలకు తాగునీటి అవసరాలను తీర్చడం కోసం మోహన్ రెడ్డి గారితో పాటు ఎవరైతే బోర్వెల్స్ యజమానులు ఉంటారో వాళ్ళు సర్వసాధారణం బోర్ వేయడం ఆ ప్రొసీడింగ్ వస్తుందని వచ్చిన దానికేయడం కానీ లేక వస్తుంది తప్పకుండా ఇక్కడ సమస్య ఉంది అంటే మేము తర్వాతనైనా కూడా ప్రొసీడింగ్ వచ్చినాక ఆ డబ్బులను మేము తీర్చుకుంటాం మీరు మాకు అవకాశం కల్పించండి అని చెప్పి ఎవరు ఎమ్మెల్యేగా నర్సంపేట నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నా వారి దగ్గరికి వెళ్ళి వీరు మోహన్ రెడ్డి గారే కాదు ఇంకా చాలామంది కూడా ఎవరైతే బోర్వెల్ యజమానులు మీకు తెలుసు మాకు తెలుసు వారందరూ కూడా అడగడం సర్వసాధారణం ఎందుకంటే నేను కూడా ఎంపీపీగా బాధ్యతలు నిర్వర్తించా నా దగ్గరికి కూడా బోర్వెల్ యజమానులు వచ్చిన సందర్భాలు నేను కూడా చూడడం జరిగింది అయ్యో మరి ప్రొసీడింగ్ అవసరం ఉంది ప్రజలకు నేడు ఉంది ఇక్కడ తాగునీటి పరమైన కానీ లేక నిత్యావసర పరమైన కానీ నీటి అవసరాలు ఉన్నాయి అడ నీటి ఎద్దడి ఉంది అంటే మేము వేస్తాం సార్ మేము తప్పకుండా తర్వాత వచ్చిన రోజు తీసుకుంటామని చెప్పిన వాళ్ళు యజమానులు ఎంతోమంది ఉన్నారు దాంట్లో భాగంగా ఈరోజు మోహన్ రెడ్డి గారికి పెద్ద సుదర్శన్ రెడ్డి గారు మా నాయకుడు మాజీ శాసనసభ్యులు వారు ఏదో వ్యక్తిగతంగా బాకీ ఉన్నట్టుగా ఆ బాకీ వారు తొంభై ఒక్క లక్షల రూపాయల ఆ బాకీ ఉన్నట్టు అది చాలా కాలం పాటు అయినట్టు పదిహేల కాలపరిమితి అయినట్టు దానికి పదిహేను కోట్లు వడ్డీలు పెరిగిపోయి పదిహేను కోట్లు బకాయి పడ్డట్టుగా కూడా నేను మీడియాలో వారి స్టేట్మెంట్ను వీడియో క్లిప్పింగ్లోనే చూడడం జరిగింది ప్రత్యక్షంగా వెళ్ళలేదు కానీ ఆ క్లిప్పింగ్ల ద్వారా తెలుసుకున్న సమాచారం మేము కానీ మా పార్టీ యంత్రాంగం కానీ ఒకటే మేము చెప్పదలుచుకున్నాం వాస్తవే కావచ్చు మోహన్ రెడ్డి గారికి బోర్లు పాయింట్లు వేసిన బకాయి ఉన్న మాటను మేము ఖండిస్తలేము నిజమే కావచ్చు కానీ బో మోహన్ రెడ్డి గారు బోర్లు వేసినవి ప్రజల సంక్షేమం కోసం ప్రజల అవసరం కోసం ఆ రోజు అక్కడ అధికార పార్టీ ప్రతినిధిగా శాసనసభ్యుడిగా బాధ్యతలు నిర్వర్తించే సుదర్శన్ రెడ్డి గారు చెప్తే వేశామని అంటున్నారు మేము దీన్ని కూడా ఖండించడం లేదు నిజమే కానీ మీకు వేసిన తర్వాత ఆ యొక్క ఎక్కడైతే వేసి ఉన్నాయో వాటికి ఎస్డిఎఫ్ గ్రాంటు అంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నర్సంపేట కాన్స్టిట్యుయెన్సీకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన సందర్భంలో ఆల్రెడీ అన్ని కాన్స్టిట్యుయెన్సీలకు నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ఏ విధంగానైతే ప్రజల అవసరార్థం అప్పటికప్పుడు నీటి ఎద్దడి నివారణ కోసం లేక తత్క అక్కడ ఉన్న అవసరాల పనుల కోసం ఎస్జిఎఫ్ పండును ప్రభుత్వం కేటాయించడం జరుగుతుంది ఆ పరంపరలో ఇక్కడ మీరు చూడొచ్చు వారు వేసింది తొంభై ఒక్క బోర్ పాయింట్లు వేసామని వారు సదా కూడా వారు లీస్ట్ ఇవ్వడం జరిగింది ఇది మోహన్ రెడ్డి గారు వారు మేము వేసామని చెప్పి సరే ఇది ఇందులో సోర్శన్ రెడ్డి గారు ఎన్ని చెప్పారు అక్కడ లోకల్ నాయకత్వం లేక తన అవసరమా లేకపోతే వ్యాపార కోణం చూశాడా లేక ప్రజల అవసరం చూశాడా అవి ప్రజల అవసరమనే భావించుకుందాం మేము మా పార్టీ యంత్రాంగం పర్మిషన్తో చెప్పింది ముప్పై నలభై ఉంటే తొంభై ఒక్క బోర్ పాయింట్లు వేసామని చెప్పి కూడా వారు వారి వారు ఇవ్వడం జరిగింది ఈ తొంభై ఒక్క బోరు పాయింట్లను కూడా ఎప్పుడైతే ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ్యులు పెద్ద సుదర్శన రెడ్డి గారు ఉన్న టైంలో ఎస్డిఎఫ్ గ్రాంట్ కింద పదిహేడు కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయిస్తూ ఐదు ఆరు ఐదు పది నాడు రెండు వేల ఇరవై మూడు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ జీబోతో ఇవ్వడం జరిగింది ఇది ఆరో తారీఖు పదో నెల జిల్లా కలెక్టర్ గారు ప్రొసీడింగ్ కాపీ ప్రొసీడింగ్తో ఈ వర్క్స్ ను ఏదైతే ఐదు వందల ముప్పై మూడు పనులను ఐదు వందల ముప్పై మూడు పనులను నియమాం వర్క్స్తో నేమం వర్క్స్తో ఈ ప్రొసీడింగ్ కాపీని పదిహేడు కోట్ల రూపాయలతోటి ఆ రోజు ఇవ్వడం జరిగింది ఈ ఐదు వందల ముప్పై మూడు పనులల్లో మోహన్ రెడ్డి గారి శ్రీలక్ష్మి బోర్వెల్స్ యజమానికి సంబంధించిన తొంభై ఒక్క పనులు కూడా ఇందులో ఉండడం జరిగింది ఈ ప్రొసీడింగ్ లో అంటే జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఈ ప్రొసీడింగ్ లో తొంభై ఒక్క పనులకు సంబంధించిన బోర్ పాయింట్లు ఇంక్లూడింగ్ అంచనా వ్యయంతో కూడుకున్న ఇంజనీరింగ్ అధికారులు ఏదైతే అంచనా వ్యయంతో ఇచ్చారో ఆ అంచనా వ్యయాన్ని ఇందులో పేర్కొంటూ జిల్లా కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇస్తూ సిపిఓ ఆఫీస్కు ఇది పంపించడం జరిగింది ఒకసారి దయచేసి మీరు అంటే నేను మళ్ళీ కూడా మీకు ఈ కాపీ కూడా ఇవ్వమంటే ఇస్తాను ఇది వర్క్లో ఉన్న బాపది ఈ ప్రొసీడింగ్ కాపీ దీన్ని ఈ ప్రొసీడింగ్ ఇచ్చిన మరుక్షణమే యజమాని ఏం చేయాలంటే వాస్తవంగా అప్పటికీ కొంత కాలం జరగవచ్చు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వనరులు కానీ వ్యవహారం కానీ కొంత కటాఫ్ పెట్టుకొని ఇచ్చే క్రమంలో కొంత ఆలస్యం కావచ్చు ఈ ఆలస్యం అయినప్పటికీ కూడా ఈ ప్రొసీడింగ్ కాపీ ఇచ్చిన దాన్ని తనకున్న తనకున్న సోర్సు ఎవరైతే అక్కడున్న ఎగ్జిక్యూటివ్ అంటే అసిస్టెంట్ ఇంజనీర్ కానీ లేక డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ లేక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆర్డబ్ల్యూస్తో కానీ లేక మిషన్ పైగ్రతగా ఆ రోజు కన్వర్ట్ కాబట్టి డిపార్ట్మెంట్తో తను బిల్లులు చేయించుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది ఇది ఆ టైంలో మరి మోహన్ రెడ్డి గారికి ఆ డిపార్ట్మెంటుకు అంటే ఇది మాకు తెలిసిన సమాచారం ఏంటంటే డిపార్ట్మెంట్కు వారికి మధ్యలో వర్క్ అంటే ఎంబీ రికార్డ్ చేసే క్రమంలో అక్కడ ఏమైనా తచ్చారం ఎందుకు జరిగిందో మాకు తెలియదు కానీ వీరితో పాటు మరొక బోర్ యజమాని లక్ష్మారెడ్డి గారు కూడా బోర్లు వేయడం కూడా జరిగింది